భీమవరం జిల్లా కేంద్రం అయిన తర్వాత ఈ జిల్లా కేంద్రంలో అన్ని సౌకర్యాలు ఉండేటట్లుగా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కూడా నిరంతరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మరి అభివృద్ధి, సంక్షేమము ఈ రెండు కళ్ళుగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అందరం కూడా పనిచేయడం జరుగుతుంది. నిన్న చూసుకుంటే కనుక ఈ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదో మీటింగ్ పెట్టాడు. ఆయన మీటింగ్ పెట్టిన తర్వాత నేను ఏదో భూములు ఆక్రమించానని ఏదో నోటుకొచ్చింది ఆయన మాట్లాడాడు. మరి ఆయనకి ఎవరు రాసిచ్చారో, ఆ భూములు ఎక్కడ ఆక్రమించానో ఏంటో, ఆ భూములకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఆర్ఎస్ నెంబర్లతోటి తెలియజేస్తే కనుక ప్రజలకు కూడా తెలుస్తుంది. దాన్ని అటువంటి ఏమన్నా ఉంటే కనుక నా స్వాధీనంలో లేని, నేను ఆక్రమించినవి అటువంటి అయ్యో వాళ్ళ దృష్టిలో ఏమున్నాయో అవి నాకు చెప్తే కనుక నేను వెళ్ళి చూసుకుంటాను. నాకు తెలియకుండా మరి నా పేరు చెప్పి మీ పార్టీ వాళ్ళు ఎవరన్నా ఆక్రమించుకుని నా పేరు చెప్తున్నారేమో. ఇంకా ఏదో ప్యాలెస్ కట్టుకుంటున్నాను అన్నాడు. నేనేదో నాకు ఇల్లు లేదు ఇంతవరకును, మా తమ్ముడికి సంబంధించిన ఇంట్లో ఉంటున్నానని గతంలో కూడా చెప్పాను. ఇంచుమించు సుమారు అరవై సంవత్సరాలు వచ్చినాయి, సొంత ఇల్లు లేదు కదా అని చెప్పి స్థలం కొనడానికి కూడా డబ్బులు లేక మా తాతల కాడి నుంచి వచ్చిన భూమిలో దానికి సంబంధించిన ఫీజులు అన్నీ కూడా చెల్లించి బ్యాంక్ లోన్ తీసుకుని ఒక ఇల్లు కట్టుకుంటా ఉంటే దానికి కూడా చూసి తట్టుకోలేక ఈర్ష్యతోటి కొంతమంది మీకు ఎవరు చెప్పారో మరి ఈ పట్టణానికి సంబంధించి తెలుగుదేశానికి సంబంధించి కానీ జనసేనకు సంబంధించిన కానీ వాళ్ళు వాళ్ళకు ఉన్నది ఏంటంటే ఈర్ష్య. ప్రజల్లో కొంచెం అభిమానం పెరిగినా, కొంచెం ఆరోగ్యంగా కనబడుతూ ప్రజల్లో మమేకమై తిరిగినా, లేదా ఒక చిన్న ఇల్లు కట్టుకున్నా తట్టుకోలేని మనస్తత్వం చాలా ఎక్కువగా. అది మాత్రం భీమవరంలో ఈ తెలుగుదేశం నాయకుల్లోనూ జనసేన నాయకుల్లోనూ ఈర్ష్య ఈర్ష్యభావం అనేది ఎక్కువగా ఉంది. ఆ ఈర్ష్యభావం తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే అలా ఈర్ష్య పడటం వల్ల వాళ్ళకే చెడ్డ జరుగుతుంది. ఎవరినో ఒకళ్ళు ఇల్లు కట్టుకుంటే దానికి సంతోషించాలి. కానీ దానికి పడి ఏదో ప్యాలెస్ అంటున్నారు. ప్యాలెస్ని నిర్మించుకోవడానికి యాభై రెండు కోట్ల రూపాయలు ఎంతో చెప్పాడు ఆయన, యాభై ఐదు కోట్ల రూపాయలు. బాబు యాభై ఐదు కోట్లు అంటున్నారు కదా, సరే నలభై కోట్లు ముప్పై ఐదు కోట్లు ఇస్తే కనుక నేను ఇచ్చేస్తాను ఆ ఇల్లు, ఇవ్వండి ఇప్పుడే మీకు ఛాలెంజ్, ముప్పై ఐదు కోట్లు ఇవ్వండి ఆ ఇల్లు ఇచ్చేస్తా. ఎందుకు అబద్ధాలు, అసత్యాలు ఎందుకు? ఇంకా మీ జీవితం అంతేనా? చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం వాళ్ళు ఇలా ఇంక జీవితాంతం అసత్యాలు, అబద్ధాలు, అబద్ధపు వాగ్దానాలు ఇవే మీకు వెనతో పెట్టిన విద్య. అవలేలగా ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎటువంటి ఛాలెంజెస్ వస్తాయి ఏంటని ఆలోచించకుండా విమర్శించడం. నేను ఆక్రమించిన భూములకు సంబంధించిన వివరాలన్నీ కూడా వివరాలతోటి స్పష్టంగా ఆధారాలతోటి బయట పెట్టండి. అలాగే నా ఇంటికి సంబంధించి యాభై రెండు యాభై ఐదు కోట్లు చెప్పారు, ఆ ముప్పై ఐదు కోట్లు ఇవ్వండి మా ఇల్లు నేను మీకు రాసి ఇచ్చేస్తాను. కొన్ని ముప్పై ఐదు కాదు ముప్పై ఇస్తే కనుక నేను రాసిస్తాను. ఇక్కడ ప్రజలందరికీ కూడా నా గురించి ఏంటో జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి మీరు ఎన్ని అబద్ధాలు ఆడినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు, అది గుర్తుపెట్టుకోండి.